ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డా, నీకున్న కష్టాలు సమస్యలు అన్నీ కూడా రెట్టింపు అవడానికి కారణం ఇది. నీ బాబా చెప్పే మాటలు కొట్టిపారేయద్దమ్మా. ఇవి నీకైన మాటలు, Sai మాటలు, జాగ్రత్తగా విను, వదులుకోకు అని బాబాగారైతే చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? అసలు మనకున్న కష్టాలకి సమస్యలకి కారణం ఏంటి? బాబాగారి మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి? తన బిడ్డలందరి కోసం ఎలాంటి వాక్కును తీసుకొచ్చారు? ఎలాంటి మాటల్ని తీసుకొచ్చారు? స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే తెలుసుకుందామండి. మన జీవితం బాగుండాలి అంటే ప్రతిరోజు కనుక బాబాగారి మాటలు వింటూ ఉన్నట్లయితే మన జీవితానికి ఒక అర్థం, పరమార్థం ఖచ్చితంగా ఉంటుంది. అలా కాకుండా ఏముందిలే అని కొట్టి పారేస్తుంటే జీవితానికి ఏముంటుంది చెప్పండి? మరి ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డా, ఇది నీ జీవితానికి సంబంధించిన వార్త, నీకు ఆనందాన్ని ఇస్తుందమ్మా. అంతేకాదు, నీ సమస్యలకు ఒక ముగింపు కూడా రాబోతుంది. అలానే ఆ ముగింపుని స్వయంగా నేనే నీ వద్దకు వచ్చి తీర్చబోతున్నాను తల్లి. నువ్వు నాపై పూర్తి నమ్మకంతో ఉన్నావు కదా, నా బాబా నాకు అన్నీ జరిపిస్తారు అని నన్ను గట్టిగా నమ్ముతున్నావు కదా, అందుకే ఈ సందేశం నీకంటబడింది. ఏం జరిగినా సరే తల్లి, అన్నీ నా తండ్రి చూసుకుంటారు, నా Sai చేశారు అని పూర్తిగా నమ్ము. అప్పుడే నీకున్న ప్రతి సమస్య కూడా చిటికెలో మాయమైపోతుంది. బిడ్డా, నీ జీవితంలో జరిగే ప్రతి విషయానికి కూడా నేనే బాధ్యత వహిస్తానమ్మా. నీ తండ్రి స్థానంలో ఉంటే నేనే కదా నిన్ను రక్షించుకుంటాను చెప్పు. నిన్ను మోసే బాధ్యత నాది. ఆ నమ్మకం అనేది నువ్వు ఎప్పుడూ కోల్పోవద్దమ్మా. నువ్వు పడిపోయినప్పుడు నిన్ను స్వయంగా నీ Sai తండ్రి చెయ్యి పట్టి మరీ లేపుతాను. నేను నా చెయ్యి నీకు అందించి సాయంగా ఉంటాను తల్లి. నువ్వు నా ముందు కూర్చొని నాతో మనస్ఫూర్తిగా మాట్లాడేటప్పుడు నాతో నీ బాధను పంచుకున్నావని నాకు తెలుసు. అందుకే నేను నీ మాటలు వింటున్నాను. నా బిడ్డ ఆపదలో ఉంది, కష్టంలో ఉంది, బాధలో ఉంది, ఏదో తెలియని అలజడి నా బిడ్డ మనసులో ఉంది అని నాకు కూడా తెలుసు. చూడమ్మా, ఎప్పుడూ కూడా నేను నువ్వు చెప్పేది వింటూనే ఉంటాను. అలానే విని ఊరుకోనులే, నువ్వు కోరినవన్నీ నెరవేరుస్తాను.
నా బిడ్డలైన వాళ్ళందరినీ కాపాడే బాధ్యత నేనే నాదే కదా. నీ బాధను నేను చూడలేను, చింతించకు. నీ సమస్య అనేది ఖచ్చితంగా రేపటికి నేను తొలగిస్తాను. ఏది కూడా ఇక్కడ శాశ్వతం కాదు కదా. నేను నీ మాటలు విన్నాను కాబట్టే ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. ఇక నీ బాధను తొలగించే అద్భుతమైన మాటను చెబుతున్నాను. ఇక ఏమాత్రం అశ్రద్ధ చేయకు తల్లి. పూర్తిగా నాపై నమ్మకాన్ని ఉంచు చాలు. ఏముందులే బాబా రోజూ చెప్పే మాటలే కదా అని తేలికగా తీసిపారేయకమ్మా. ఎప్పుడూ కూడా నమ్మకం అనేది ఎంత శక్తివంతమైనదో నీకు తెలుసా బిడ్డా? గుర్తుపెట్టుకో, ఇది జరుగుతుంది అని నువ్వు ఎప్పుడైతే గట్టిగా నమ్ముతావో అది అప్పుడు ఖచ్చితంగా అలానే జరిగి తీరుతుంది. ఏ క్షణమైనా సరే జరగదేమో అనే ఒకే ఒక అపనమ్మకం, ఈ ఆలోచన నీ మనసులోకి వచ్చింది అంటే నువ్వు ఎంత కష్టపడ్డా సరే, నీ సాయశక్తులా నువ్వు కృషి చేసినా సరే అది అస్సలు జరగదు. కాబట్టి ఎప్పుడూ కూడా నువ్వు రోజు అది జరుగుతుంది అని మంచిగా అనుకుంటూ ఉండు. ఒక్కసారి ఇలా అనుకున్నావు అంటే ఆ ప్రతికూలతకే ఎక్కువ శక్తి ఉంటుంది. కాబట్టి ఇన్ని రోజులు అనుకున్న అలుకు అనుకూలతలను మటుమాయం చేసేస్తుంది. ఎప్పుడూ కూడా మంచి ఆలోచనలే చేస్తూ ఉండమ్మా, చెడుగా అస్సలు ఆలోచించకు. అది మంచిగా ఉండాలి, మంచిగా జరుగుతుంది, విజయం సాధిస్తాను అని నమ్ము. అది అలానే జరుగుతుంది. ఎప్పుడూ నేను చెప్పేది ఒక్కటేనమ్మా, నీ యొక్క ఆలోచన విధానాన్ని బట్టే నీ జీవితం ఉంటుంది, నీ ప్రవర్తనను బట్టే నీ విలువ ఉంటుంది. ఎవరు అవునన్నా కాదన్నా ఇది అక్షర సత్యం. అలానే నీ ఆలోచనలు సానుకూలంగా ఉండేలా చూసుకో. నీ ప్రవర్తన నీ విలువ పెంచేలా ఉండాలమ్మా. ఇతరుల దగ్గర ఎప్పుడూ కూడా ప్రతి దానికి వాగ్వాదం పెట్టుకోకు, అతిగా మాట్లాడడం చేయకు. వీలైనంత వరకు తక్కువగా మాట్లాడు. అలా నువ్వు తక్కువ మాట్లాడినప్పుడే నీకంటూ ఒక విలువ ఉంటుంది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో నీ యొక్క విలువైన మాట అనేది ఉపయోగకరంగా ఉన్నప్పుడు నీ విలువ ఇంకా పెరుగుతుంది. అలా కాకుండా నీకు అవసరం లేని చోట కూడా అనవసరంగా మాట్లాడుతూ ఉన్నావు అంటే నువ్వు అవసరమైనది చెప్పినా సరే వాళ్ళకి అనవసరంగానే అనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా అతిగా మాట్లాడకు, అనవసరంగా మాట్లాడకు. అవసరమైన విషయాలు మాత్రమే మాట్లాడు. ఎంత తక్కువ మాట్లాడితే నీకు అంత విలువ, నలుగురిలో అంత గౌరవం పెరుగుతుంది అని తెలుసుకో. ఎంత ఎక్కువ మాట్లాడితే అక్కడ నీ విలువ అధ పాతాళానికి పడిపోతుంది.
కాబట్టి నువ్వే చెప్పు, నీ విలువ పెంచుకుంటావా తగ్గించుకుంటావా చెప్పు. బాబా, నేను మీ మాట ఎందుకు కాదంటాను అంటున్నావా? అయితే వీలైనంత వరకు తక్కువగా మాట్లాడు తల్లి. బాబా, అందరూ నా మాటలు వింటున్నారు, విని నవ్వుకుంటున్నారు, నా మాట విని అలానే ఆశ్చర్యపోతున్నారు అని నువ్వు మితిమీరిపోయావే అనుకో, అది చివరికి ఏం జరుగుతుందంటే నువ్వు అక్కడి నుంచి వెళ్ళాక నీ ప్రవర్తన గురించి, నీ మాటల గురించి వెకిలిగా వాళ్ళు నవ్వుకుంటారు. నీ గురించి కూడా తప్పుగా మాట్లాడుకునే అవకాశాలు ఉంటాయి. అంతేకాదు, నీ గురించి నీ వెనక చెడుగా మాట్లాడుకుంటారు కూడా. ఏంటి ఇలా చేస్తుంది, మరీ ఇంత అతిగా ఉంటున్నారు ఏంటి, ఏంటి వీళ్ళ మాటలు ఇలా ఉన్నాయి, వీళ్ళ తీరేంటి ఇలా ఉంది అని అనుకుంటారు. కాబట్టి ఎప్పుడూ కూడా నీ యొక్క మాట పరిమితంగా ఉండేలా చూసుకో. ఆ మాట మాట్లాడినా విలువగా సూటిగా ఒక్క మాటతో మాట్లాడేసే, అప్పుడే నీ విలువ అమాంతం ఆకాశానికి పెరుగుతుంది. బిడ్డా, గుర్తుపెట్టుకో, తక్కువగా మాట్లాడు, ఎక్కువగా మౌనంగా ఉండు అని చెప్పాను అని మాట్లాడాల్సిన చోట కూడా నువ్వు మాట్లాడకపోతే అది మంచి విషయం కాదమ్మా, అది చాలా తప్పు అవుతుంది. నువ్వు ఎక్కడ మాట్లాడాలో అక్కడ ఖచ్చితంగా మాట్లాడాలి. బిడ్డా, నీకొక్కటి చెప్పనా? నలుగురు కూర్చొని ఒక చెడు గురించో లేదా అన్యాయం గురించో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా అక్కడ నీ గొంతు లేవాలి. ఎందుకంటే అన్యాయం ఎక్కడ జరిగినా అక్కడ అన్యాయాన్ని అనగదొక్కేలా నువ్వు మాట్లాడినప్పుడే కదా నువ్వు నిజమైన మనిషివి అవుతావు. అలా కాకుండా మౌనంగా అక్కడ కూడా ఉన్నప్పుడు నువ్వు వాళ్ళకి వత్తాసుగా ఉన్నట్లే కదా. అంటే నువ్వు కూడా అన్యాయంగా అధర్మంగా మాట్లాడినట్లే కదా. ఆ తప్పు మాత్రం చేయకు. ఎప్పుడూ కూడా అన్యాయం అధర్మం ఎక్కడ ఉంటుందో అక్కడ నీ గొంతు ఖచ్చితంగా లేవాలి. లేచి ఇది నిజాయితీ కాదు, ఇది అధర్మంగా ఉంది అని నువ్వు చెప్పే తీరాలి అని తెలుసుకో. ఇక నువ్వు పని చేసేటప్పుడు ఆ పని గురించి, ఆ పని చేస్తున్నట్లు ఇలా చేస్తున్నాను అలా చేస్తున్నాను అని పది మందికి నువ్వు డప్పు కొట్టి చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు ఏ పని చేశావో అది మౌనంగా చెయ్యి, అది ఖచ్చితంగా విజయవంతమవుతుంది. అప్పుడు నలుగురికి నువ్వు చెప్పకపోయినా తెలుస్తుంది. అలా కాకుండా నువ్వు ఏమీ చెప్పకముందే చెయ్యకముందే నలుగురికి చెప్పేసుకుంటే అప్పుడు నీకు ఆపదలు నష్టాలు కూడా వస్తాయి. ముందుగా నువ్వు ఇలా అందరికీ చెప్పడం వల్ల నీ ఆలోచన వాళ్ళు ఉపయోగించుకుంటారు. నువ్వు ఒక వ్యాపారం పెట్టాలి అనే ఆలోచన వచ్చిందనుకో, అది అందరితో చెప్పేసుకుని పని చేసుకున్నావంటే ఆ ఆలోచన ముందుగానే వాళ్ళు ఉపయోగించి వాళ్ళు ఇక ఆ యొక్క లాభాన్ని, ఆ వ్యాపారాన్నో ఆ యొక్క పనిని వాళ్ళు చేసుకుని అందులో వచ్చే లాభాన్ని వాళ్ళు పొందుతారు. ఇక అప్పుడు నువ్వు వారిని చూసి కాపీ కొట్టినట్లే కదా అవుతుంది. ఇక అలానే రెండవది, ముందుగా నువ్వు చెప్పేసి అది జరగలేదంటే వీళ్ళు ఎప్పుడూ ఒట్టి మాటలే చెబుతారు, అసలుకి పని ఏమీ చేయరు అని నిన్ను హేళనగా మాట్లాడతారు. అంతేకాదు, ముందుగా నువ్వు అనుకున్న విషయాలు చెప్పేసేటప్పుడు దానికి అడ్డు వేసేవాళ్ళు కూడా ఉంటారు. నీకు నచ్చిన విషయం చెప్పినట్టు చెప్పినప్పుడు వాళ్ళ ఆలోచనని నీ మీద వేసి రుద్దుతారు. నువ్వు ఒక పని చేయాలి, మంచి పని చేయాలి అని అనుకున్నప్పుడు దాన్ని ఎలా అయినా సరే ఆపేయాలి అని చెప్పి ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఎన్నో నష్టాలు నీకే ఉన్నాయి. మౌనంగా నువ్వు చేయాలి అనుకున్నది చేసేసే, ఖచ్చితంగా విజయం నీ సొంతమవుతుంది. బిడ్డ, న్యాయంగా ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళ వెంట ఎప్పుడూ నీ బాబా ఉంటారు అని తెలుసుకో. నువ్వు నీ నీ గెలుపుని నలుగురికి చెప్పడం కాదు, ఆ గెలుపుని చూసి నలుగురు నీ వద్దకు వచ్చి మెచ్చుకుంటారు. అది కదా అసలైన గెలుపంటే చెప్పు. అలాంటి మంచి పని నువ్వు ప్రారంభించాలి. నా బిడ్డ అందరి దృష్టిలో ఎప్పుడు కూడా పై స్థాయిలోనే ఉండాలి. అర్థమవుతుందా ఏం చెప్తున్నానో? ఎప్పుడూ కూడా ఏ పని చేసినా సరే శ్రద్ధగా నిశ్శబ్దంగా చెయ్యి. అందులో నీకు విజయం కాక ఇంకేం మొదలు ఎదురవుతుంది? ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోమ్మా. ఇక అలానే నీకున్న బాధలు, కష్టాలు, ఇక నీకున్న రహస్యాలు ఇతరులతో నువ్వు పంచుకోవడం వల్ల నీలోని బాధ తగ్గుతుంది అని నువ్వు అనుకుంటున్నావు. కానీ భవిష్యత్తులో మాత్రం నువ్వు ఇతరులకు చెప్పిన మాటలు, నువ్వు పంచుకున్న మాటలే నీకు ఆపదలుగా మారుతాయి, నీకు సమస్యలను తెచ్చిపెడతాయి, నీకు ఎన్నో ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తాయి. కాబట్టి ఎప్పుడూ కూడా నీ కష్టమో నష్టమో నువ్వే ఒంటరిగా అనుభవించు. అన్నీ వాటంతట అవే మారుతాయి తల్లి. అలా కాకుండా నీ బాధను తగ్గించుకోవడానికి ఇతరులతో పంచుకున్నప్పుడు నీ బలం బలహీనత ఏంటో అందరికీ తెలిసిపోతుంది. నీ యొక్క రహస్యాలన్నీ ఇతరులకి తెలిసినప్పుడు నిన్ను హేళన చేస్తారు.
వాళ్ళు ఇలా అలా అని చెప్పి నీ గురించి తప్పుగా మాట్లాడుకుంటారు. అంతేకాదు, నిన్ను అవసరానికి వాడుకుంటారు. నీ కష్టాలు సమస్యలను ఇంకో నలుగురికి చెప్పి నీ పరువు మొత్తం తీసేస్తారు. కాబట్టి గుర్తుపెట్టుకో అమ్మా, ఎవరు ఎంత చనువుగా ఉన్నా సరే ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అలా కాకుండా వాళ్ళు నా వాళ్లే కదా అన్నీ చెప్పుకోవచ్చులే అని అనుకుంటే తరువాత బాధపడేది నువ్వే అని తెలుసుకో. దీనివల్లే నీకు ఎక్కువగా కష్టాలు సమస్యలు అయితే రెట్టింపు అవుతున్నాయి తల్లి. నీలో ఈ ఒక్క గుణాన్ని నువ్వు తగ్గించుకుంటే చాలు, ఇక జీవితం ఖచ్చితంగా మారుతుందమ్మా. నేను చెప్తున్నాను కదా, నీ జీవితం మారాలి అంటే నువ్వు కాస్త కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండాల్సిందని. అది ఎక్కడ ఎప్పుడు అనేది నువ్వే కాస్త ఆలోచించుకో. ఎందుకంటే ఏది మంచి ఏది చెడు అన్నీ నీకు తెలిసాయి కదా. ఇక భయపడకుండా సంతోషంగా ఉండు. నీ బాబా ఎప్పుడూ కూడా నీతోనే ఉంటారు. ధైర్యంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.